ప్రస్తుతం మనం ఎంఐఎం పార్టీలో క్రియాశీలకంగా ఎదిగినటువంటి ఎంఐఎం మాజీ ప్రెసిడెంట్ ఉమ్మి యూసుఫ్ గారితో ఉన్నాము. సార్ చెప్పండి, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఎప్పుడు ప్రారంభించారు?
ముందుగా ఆధుని ప్రజలకి నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. నేను రెండు వేల పన్నెండు నుంచి ఈ ఎంఐఎం పార్టీలో రాజకీయ జీవితం నాది కొనసాగింది. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, మొన్నటి వరకు ఎంఐఎం పార్టీలోనే ఉన్నాను. ఇందులో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ చూసినాము, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ చూసినాము, మరి రెండు వేల ఇరవై ఒకటి కౌన్సిలర్ ఎలక్షన్స్ కూడా మేము కంటెస్ట్ చేస్తున్నాము. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్కి కంటెస్ట్ చేయాలని ఎంతో ఆశగా ఉన్నప్పుడు ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ గారు ఈసారి ఎలక్షన్స్లో పోటీ చేయకూడదు, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయాలని ఆదేశించినారు. మేము వైసీపీ పార్టీకి సపోర్టు ఎందుకు చేయకూడదు అనేది మాకు ఒకటి ఒక ఐడియాలజీ ఉంటుంది. ప్రతి ఒక్క పార్టీది ఒక ఐడియాలజీ ఉంటుంది. M I M party ideology pro anti B J P, M I M party ideology వచ్చి, కానీ ఆ ఐడియాలజీ సరిగ్గా సెట్ కావడం లేదు. ఎందుకంటే వైసీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అసదుద్దీన్ ఓవైసీ గారు సపోర్ట్ చేస్తున్నారు వైసీపీ పార్టీకి, అందరూ మొత్తం మొత్తం ఆంధ్రప్రదేశ్ క్యాడర్ మొత్తం సపోర్ట్ చేస్తున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత పార్లమెంట్లో విజయసాయి రెడ్డి గారు సిఏ ఎన్ఆర్సీకి, ముస్లిమ్స్ వ్యతిరేకత బిల్లులకి ఆయన వైసీపీ పార్టీ సపోర్ట్ చేసింది. అయినా కానీ అసదుద్దీన్ ఓవైసీ గారు ఏం దాని గురించి చెప్పలే. మరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సపోర్ట్ చేయాలంటున్నారు. ఇప్పుడు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసినా బీజేపీకి సపోర్ట్ చేసినట్లే.
ఎస్ సార్, ఇప్పుడు మీరు ఇంత అంటే గతంలో ఎంఐఎం పార్టీ తరపున దాదాపు ఐదు సీట్లు మీరైతే కౌన్సిలర్గా ఇక్కడ గెలిచిన విషయం తెలిసింది. మరి కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అయ్యారు రీసెంట్గా, దీనికి ముఖ్య కారణం ఏం చెప్పగలుగుతారా?
ఇదే చెప్తున్నాను కదా, ఇప్పుడు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తే బీజేపీకి సపోర్ట్ చేసినట్లే. ఇందుకే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. ఎందుకు జాయిన్ అయినా అంటే ప్రో బీజేపీ, కాంగ్రెస్ పార్టీ బీజేపీకి opposite party Congress party. Congress party ideology ఒక కరెక్ట్ వేవ్లో, కరెక్ట్ నిదానంలో ఒక వంద సంవత్సరాల నుంచి అదే ప్రకారంగా ఉంది, అదే విధానంగా ఉంది, విధి విధానాలు కరెక్ట్ ఉన్నాయి. దానికే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను.
సార్?
కాంగ్రెస్ పార్టీ విధానం నచ్చి నేను దాంట్లో జాయిన్ అయ్యాను.
ఎస్ సార్, ఇప్పుడు అయితే ఇప్పుడు ఆధునిక ప్రజలు ఏం కోరుకుంటున్నారని చెప్పేసి మీరు విశ్వసిస్తున్నారు సార్?
ఆధునిక ప్రజలు మార్పు కోరుతున్నారు. ముప్పై ఏండ్లుగా ఇద్దరు ఇద్దరు మహారాజులే ఏలుతున్నారు ఆధునికి. ఇప్పుడు మార్పు కోరుతున్నారు ఆధునిక ప్రజలు. మార్పు కావాలా, కొత్త వ్యక్తి ఎవరైనా ఉంటే వాళ్ళకి విశ్వసిస్తున్నారు ఆధునిక ప్రజలు.
ఎస్ సార్, ఆ కొత్త వ్యక్తి మీరే అవుతారని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం మీకు అయితే పిలుపునిచ్చి మీకు టికెట్ ఇస్తుందని చెప్పేసి కూడా కొందరిలో టాక్ నడుస్తుంది. మళ్ళీ మీకు టికెట్ రావడానికి గల ఛాన్సెస్ ఎంత మేర ఉన్నాయి సార్?
చూద్దాం, పార్టీ అధిష్టానం ఏమైనా ఆదేశిస్తే కంపల్సరీ నిలబడతాము, లేదా పార్టీ ఎవరికైనా ఇయ్యని టికెట్ వాళ్ళకి మేము పనిచేస్తాం. ఎవరికైనా టికెట్ ఇచ్చినా మేము పని చేస్తాము, మాకు ఇచ్చినా మేము నిలబడి నిలబడతాము.
ఎస్ సార్, ఎంతోమంది అంటే ఆధునిక కాంగ్రెస్ పార్టీలో చూసుకున్నట్లయితే చాలామంది ఆశావాహులు ఉన్నారు. మళ్ళీ ఈ కాంపిటీషన్లో మీకు ఎంత మేర సఫలం అవుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు కాంపిటీషన్ అంటే ఏం లేదు, అధిష్టానం ఆదేశించాల. అధిష్టానం ఎవరికి అవకాశం ఇస్తే వాళ్ళు బలి ఉంటారు అంతే.
సార్, రీసెంట్గా షర్మిల గారిని కూడా మీరు కలిశారు. ఆ ఫొటోస్ కూడా అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. ఆమె మీకు ఏం భరోసా ఇచ్చారు సార్?
షర్మిల మేడంతో నేను రెండోసార్లు అది క కలడము. మేడం ఏమన్నారంటే, పార్టీలో ఎవరికైనా టికెట్ రాని మీరు పని చే మీరు పని చేయండి అని చెప్పినారు. సరే మేడం, నేను పార్టీలో ఎవరైనా టికెట్ రాని నా ఎంత ఇది అవుతుందో దాని గురించి నేను పని చేస్తాను, పార్టీలో జాయిన్ అవుతానని జాయిన్ అయిపోయాను. మేడం ఆదేశంలో జాయిన్ అయిపోయాను.
అయితే మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం వల్ల ఆధునిక కాంగ్రెస్లో కీలక మార్పు చోటు చేసుకుంది, ఒక పెద్ద ఓట్ బ్యాంకింగ్ కూడా షిఫ్ట్ అయిపోయింది కాంగ్రెస్ అని కూడా చర్చిస్తున్నారు. మరి దీనికి ఏం జవాబిస్తారు
ఇప్పుడు ఎలక్షన్స్లో తెలుస్తుంది అది ఎంత శాతం ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అయ్యింది కాలేదనేది. ఇప్పుడేం చెప్పలేము కదా, చూద్దాం ప్రజలు ఏం ఇది చేస్తారు, ప్రజల్ని బట్టి ఉంటుంది.
సార్? ఇప్పటికీ కూడా మీకు చాలామంది మీ అభిమానులు టచ్లో ఉన్నారా?
అందరు మా క్యాడరు, మా అభిమానులైనా కానీ క్యాడర్ అయినా కానీ మా మిత్రబృందం కానీ అందరూ మాతో పాటే ఉన్నారు, మాతో పాటు ఉంటారు. కానీ
ఫైనల్గా మీరు ఏం చెప్తారు సార్? అంటే రానున్న రోజుల్లో ఎలాంటి మార్పు జరగబోతుంది ఈ ఎలక్షన్స్లోని?
ఇప్పుడు రెండు పార్టీల క్యాండిడేట్లు డిక్లేర్ అయినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాండి క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాత దాని తర్వాత మార్పుల గురించి అప్పుడు చెప్పుకోగలం, ఇప్పుడు ఏం చెప్పలేము.
అంటే ఇప్పుడున్న రాజకీయం కన్నా అసలైన రాజకీయం అప్పుడు ఉంటుందంటారా?
అప్పుడు అప్పుడు ఉంటుంది అసలు ఏమైనా రాజకీయము. అప్పుడు ఈ పోటీ ఎట్లుంటుందో అప్పుడు తెలిసిపోతుంది.
ఎస్, ఫైనల్గా ఆధునిక ప్రజలకు మీరు ఏం తెలియజేయాలి, మీ మెసేజ్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇక మనకు హిందూ అయినా కానీ ముస్లిం అయినా కానీ ప్రతి ఒక్క వర్గానికి మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఇన్నేండ్లు ప్రతి ప్రజలంతా ఆధునిక ప్రజలు చూస్తున్నారు డెవలప్మెంట్ ఏమేమైంది, ఎక్కడెక్కడ డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు చాలా డెవలప్మెంట్ అయింది అంటున్నారు. అయిండ అయిండొచ్చు డెవలప్మెంట్, ఎందుకంటే ఆదోని బైపాస్లో ఎయిర్పోర్ట్ కూడా పడుతుందని వింటున్నాం మేము, రింగ్ రోడ్ కూడా పడుతుందని వింటున్నాము. ఇంత డెవలప్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు ఆదోనికి రాజధాని ఆదోని చేయవచ్చు ఆంధ్రప్రదేశ్కి, అంత పెద్ద బాగా డెవలప్మెంట్ అయింది. ఇది చూసి ప్రజలు ఏం ఆలోచిస్తారో ఆలోచించాలి.
అంటే వ్యంగ్యాస్త్రాలు గుప్పిస్తున్నారా లేదా ఎలా సార్ అది?
ఆదోని ప్రజలకి బాగా తెలుసు ఏమేం జరిగింది, ఎక్కడ ఎట్లా జరిగింది అనేది బాగా తెలుసు. ఇప్పుడు చాలామంది మీడియాలో డెవలప్మెంట్ జరిగింది, ఎవరికి తెలియదు డెవలప్మెంట్ జరిగింది అంటే డెవలప్మెంట్ వాళ్ళకే కనిపిస్తుండదు కానీ ప్రజలకు మాత్రం కనిపించడం లేదు.
డెవలప్మెంట్ విషయం మీరు తీసుకొచ్చారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి ఇంటీరియర్లో రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, అండ్ రకరకాల బైపాస్ సమస్యలు అయితేనేమి, అండ్ ఇలాంటివన్నీ కూడా ఎన్నో జరిగాయి. మళ్ళీ మళ్ళీ మీరు డెవలప్మెంట్ జరగలేదని ఏ విధంగా చెప్తున్నారు సార్?
ఇప్పుడు మీరు అంటున్నారు రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అంటున్నారు. ఇది ఐదేండ్లు ఒకసారి కంపల్సరీ వేయాల్సిందే. ఏడాడ డ్యామేజెస్ అవుతాయి, ఏడాడ ఇదే అవుతాయి. ఇది ఆర్ఎన్బి వాళ్ళు ఐదేండ్లు ఒకసారి దీనికి బడ్జెట్ వస్తుంది, ఇది కంపల్సరీ వేయాల్సిందే. దీన్ని డెవలప్మెంట్ అంటారు. ఇది ప్రాసెస్. ఇది ప్రతి ఒక్క ఐదేండ్లకి ఏడా డ్యామేజెస్ అవుతాయి, ఏడా ఏడా ఇదే అయినాయి, అది ప్రాసెస్ ప్రకారంగా నడుచుకుంటూ పోతాయి. డెవలప్మెంట్ అంటే యాదాని గురించి చెప్తారు. డెవలప్మెంట్ అంటే ఆదోనిలో మీకు రో రోడ్ కటింగ్ ఎప్పుడు అయింది? ఆదోనిలో ఆదోని రోడ్లలో ట్రాఫిక్ ఎంత వరకు మీకు ఇబ్బందికరంగా ఉంది. ఆదోనిలో మీకు డ్రైనేజీలు కట్టినారంటున్నారు. డ్రైనేజీలలో మీకు ఒక వైపు ఇంటి గోడలు ఉంటే ఒకవైపు రోడ్డు రోడ్డు ఉంది. ఇంటి పునాదుల్లో నీళ్లు పోతున్నాయి, కాలువ నీళ్లు. అది డ్రైనేజ్లా? ఇంటి పునాదుల్లో కాలువ నీళ్లు పోతున్నాయి, ఇంటి పునాదులు ప్ర ప్రజల ఇంటి పునాదులు డ్యామేజ్ అయిపోతున్నాయి. అది మీకు డ్రైనేజీలు కట్టడమా? పక్కన ఉన్న యమునూరులో పోయి చూడండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది.
మీకు ఈ పక్కన ఉన్న అదే ఎమ్మిగనూరులో ఒకరోజు ఇడిసి ఒకరోజు నీళ్ళు వస్తాయి. వర్షాకాలంలో డైలీ నీళ్ళు వస్తాయి. ఇక్కడ ఐదు రోజులకు ఒకసారి, నాలుగు రోజులు ఒకసారి, అంటే ఎక్కువ డెవలప్మెంట్ అయింది కదా, అందుకే ఐదు రోజులకి నాలుగు రోజులు ఒకసారి నీళ్ళు వస్తాయి.
ఎస్ సార్, అయితే ఇప్పుడు ఆ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే హాస్పిటల్స్ అనేవి డెవలప్ చేశారు, స్కూల్స్ కూడా డెవలప్ చేశారు, నాడు నేడు అనే పథకం. మరి ఇది డెవలప్మెంట్ కాదని మీరు ఎలా చెప్పగలుగుతారు సార్?
అందుకే హాస్పిటల్స్ డెవలప్ చేస్తున్నారు. అందుకే పది గంటల తర్వాత, రాత్రి పది గంటల తర్వాత మీరు ఎప్పుడైనా గవర్నమెంట్ హాస్పిటల్కి పోండి, ప్రైవేట్ హాస్పిటల్కి పోండి, కర్నూలు పంపిస్తారు. కలర్లు కొట్టి బిల్డింగ్లు క కట్టిన తర్వాత దాంట్లో ఎక్విప్మెంట్ లేకుంటే ఏం పని చేస్తారు డాక్టర్లు? బిల్డింగ్లు కట్టినారు, కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్లు ఇడిచినారు, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, కానీ దాంట్లో ఎక్విప్మెంట్ లేదు, సరైన వసతి లేదు. మొన్ననే ఒక దీంట్లో ఎలుకలు వచ్చినాయంట. శ్రీకాంత్ రెడ్డి అన్న ఒక వీడియోలో ఎలుకలు వచ్చి అలా ఉండే పేషెంట్స్కి కోరికినాయంట. అది కూడా జరిగి ఎన్ని రోజులు కాలే. కలర్లు కొట్టి గోడలకి కలర్లు కొట్టి కొత్తగా కట్టించినామంటే దాంట్లో ఎక్విప్మెంట్స్ ఉండాలి. ప్రతి ఒక్క దానికి, ప్రతి ఒక్క రోగానికి ఆడ ఇది జరగాల.
ఎస్ సార్, అయితే డెవలప్మెంట్ అన్నది అన్ని కోణాలలో చూడాలి. ఆదోని ప్రజలైతే కూడా మూడో వ్యక్తిని కోరుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో ఎంఐఎం పార్టీ వీడి కాంగ్రెస్ ఆ, పార్టీలో జాయిన్ అవ్వడం కూడా నాకు ఎంతో ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఆదోని ప్రజల కోరిక మేరకు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానని చెప్పేసి మనకు ఆ, కాంగ్రెస్ ఆ, పార్టీ నాయకులు ఉమ్మి యూసుఫ్ అయితే మనకు తెలియజేశారు. కెమెరా పర్సన్ రమేష్తో రాజారంగా, CR NEWS.